నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. డిఫెన్స్ అకాడమీ శిక్షణ అనేది తనలో ఉన్న భయాన్ని చెరిపేసి ధైర్యంగా దేశ సంరక్షణలో తమ ప్రాణాలను సైతం పణంగా పెడతాము అనే విధంగా ఉండాలి. శిక్షణ పేరుతోటి ఆకృత్యాలు చేస్తూ ఉంటే భరించాల్సిన అవసరం లేదు. అసలు ఎవడిచ్చాడు ఆ హక్కు? శిక్షణ పేరుతోటి భయభ్రాంతులకు గురి చేస్తూ ఒక జంతువు కంట హీనంగా ప్రవర్తించే స్థితి ఎవరిచ్చారు? వాళ్ళకి ఆ హక్కును ఎవరిచ్చారు? ఎందుకు మాట్లాడుతున్నాను ఇవన్నీ అని తెలియాలంటే ఈ డిఫెన్స్ అకాడమీ నిర్వాహకుడు గౌరవ్ కుమార్ గురించి తెలుసుకోవాలి. ఫస్ట్ ఈ వీడియో చూడండి, చూసిన తర్వాత దీని గురించి మనం మాట్లాడుకుందాం. ఇదొక డిఫెన్స్ అకాడమీ, ఎక్కడ ఉంది ఏంటి అనేది నేను చెప్తా.
वापस पोजीशन ले, पोजीशन मार, दिमाग काम मत कर, मैं बता मार दूंगा, मैं दिमाग आऊंगा। क्या टाइम दे रही तू आज? क्या टाइम दे रही मुझे बता, क्या टाइम दिए तू आज? हैं? क्या टाइम तू है? शर्म है तेरे को? कितने दिन हो गए तेरे को आते हुए? हैं? 4-5 का टाइम दे रही है तू दो राउंड का। परफॉर्मेंस सामने जीरो। 4-5 का टाइम, शर्म आना चाहिए तेरे को। तुम लोगों को बिल्कुल भी वो हो गया है कंडीशन, साला बोल नहीं सके कि आदमी करेगा क्या है? लावा और छुट्टी मनाओ। बढ़िया।
ఇదేం శిక్షణ ఇంత కఠినంగానా? దీని ద్వారా వాళ్ళు అసలు ఏం నేర్చుకుంటారు? ఇది ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్లో పవర్ డిఫెన్స్ అకాడమీ నిర్వాహకుడు గౌరవ్ కుమార్ ప్రవర్తన. ట్రైనింగ్లో భాగంగా యువతీ యువకులపై శిక్షణ పేరుతో ఇలాంటి దాడికి పాల్పడుతూ వస్తున్నాడు. యువతులతో ఇలాంటి ప్రవర్తన ఎవరైనా చేస్తారా అనే తీవ్ర విమర్శలు కూడా వస్తున్నాయి. అసలు అతనికి ఈ హక్కు ఎవరిచ్చారు అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. పవర్ డిఫెన్స్ అకాడమీపై మూసేయాలని, గౌరవ్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. నిజంగా శిక్షణలో మనిషిని కఠినంగా తయారు చేయాలి. అది ఎలా అంటే శారీరకంగా, మానసికంగా కాదు. ఇలాంటి దెబ్బలతోటి ఆడపిల్లలతోటి ఏం నేర్పించాలనుకుంటున్నారు? ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇక్కడ మనం చూసిన వీడియో ఒకటే అయితే శిక్షణా తరగతుల పేరుతోటి ఆడపిల్లలతో కానీ మగపిల్లలతో కానీ కోచ్లు ప్రవర్తించే తీరు చాలా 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 దారుణంగా ఉంది. ఇలాంటి వీడియోలు గతంలో కూడా అనేకం వెలుగులోకి వచ్చాయి. ఈ వీడియోని నేను చేయడం ద్వారా ఉద్దేశం ఏంటి అంటే, దయచేసి భయపెట్టకండి, భయపెట్టకండి.
డిఫెన్స్ అకాడమీలోకి వెళ్ళాలి అంటే అమ్మో ఇలాంటి శిక్షణ ఉంటుందా, ఇలా ఉంటుందా అని భయపెట్టకండి. ఇలా భయపెట్టే విధంగా ప్రవర్తించిన ఎవరికైనా కఠిన శిక్ష పడాల్సిందే. ఎందుకు అనంటే ఆ హక్కు ఎవ్వరికీ లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe R Voice channel. దీంతోపాటు జర్నలిస్ట్ నవత అనే ఛానల్ కూడా ఉందండి మనది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన ఛానల్ ప్రజల్లోకి వెళ్ళడంతో పాటు మన కుటుంబం కూడా పెద్దదవుతుంది. అండ్ కంటెంట్ ఎంతవరకు వీలైతే అంతవరకు లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోస్ వైరల్గా మారడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి వీడియోలో మిమ్మల్ని అడిగేదేనండి, ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. బ్రేక్ ఈవెన్కి వెళ్ళే వరకు మీ అందరి సహాయం చాలా చాలా అవసరం అండి. ఖచ్చితంగా త్వరలోనే బ్రేక్ ఈవెన్కి చేరుకోవాలని ఆశీర్వదించండి. అప్పటి వరకు అండగా నిలబడండి. అండగా ఉండాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.